హలో అత్తమ్మ, నువ్వు రెసిపీస్ చేస్తుంటే మన వాళ్ళకి చాలా నచ్చుతున్నాయంట తెలుసా?
ఏమో నేను నచ్చుతాయో నచ్చయో నాకేం తెలుసు.
ఏ సూపర్ ఉంటాయి అంటున్నాడు.
నేనేమో
ఇంకా చేయమంటున్నారు నీ రెసిపీస్. నువ్వు స్పెషల్ ఏమేం చేస్తావు?
అమ్మ నాకు రావు కదా, స్పెషల్ ఏం చేయలేను నేను, నార్మలే చేసాను.
నువ్వు murukulu బాగా murukulu బాగా చేస్తావా? పులుసులు బాగా చేస్తావా? లడ్డూస్, నువ్వు లడ్డూలు అయితే నా ఫేవరెట్. నెక్స్ట్ ఇంకా రైసెస్ చేస్తావా? లంచ్ బాక్స్ రెసిపీస్, రొయ్యలతో కర్రీ సూపర్, అన్నీ నా ఫేవరెట్. ఈరోజు నాకు murukulu చేసి పెట్టు.
ఇగో రాగుల పిండితోటి చేస్తున్నా. రాగుల పిండి, శనగపిండి, బియ్య పిండి, ఇది బటరు, ఓమ, కారపొడి, ఉప్పు, నువ్వులు.
బటర్, murukulu నువ్వులు కంపల్సరీ చేస్తావు కదమ్మా?
నువ్వులు వేస్తేనే అవి నవ్వులుతుంటే నువ్వుల పొడి తలిగి మంచి టేస్ట్ వస్తాయి. నువ్వులు లేకపోతే టేస్ట్ రావు.
చిన్నోడికి ఇష్టమా పెద్దోడికి ఇష్టమా murukulu?
పెద్దోడికి ఇష్టం.
సూపర్ చెర్రీ పండగ నీకు.
మా చిన్నోడు కూడా తింటాడు, కానీ అంత పెద్దగా తినడు వాడు, సకినాలు తింటాడు బాగా.
సకినాలు కూడా చేద్దామమ్మా ఈసారి.
ఇప్పుడు కాదులే, ఇంకా రెండు మూడు రోజులు.
మళ్ళీ అక్క షూట్కి వెళ్తుంది కదా ఈటీవీ షూట్కి, అప్పుడు మళ్ళీ చేద్దాం.
సరే,
ఇప్పుడు ఈ రెసిపీ కావాలా మీకు? వెళ్ళిపోదాం రండి.
ఫస్ట్ బియ్యం పిండి వేసినావు కదా, శనగపిండి,
ఓకే, శనగపిండి
రాగుల పిండి, కారపొడి, ఆ ఉప్పు,
మొత్తం పడుతుందమ్మా?
ఓమ, నువ్వులు, ఆ బటర్ వేసి అంతా ఇట్లా కలుపుకోవాలి.
దీన్ని కరిగి ఇచ్చే పని లేదా?
అవసరం లేదు, వేసి గోరువెచ్చని నీళ్ళు పోయి ఇంట్లో.
ఓకే, చాలా. అమ్మ ఎప్పుడు చెప్తుంటావు కదా నువ్వు, ఇంట్లో ఎప్పుడు స్టోర్ రూమ్లో తినడానికి ఏ ఒకటి ఉంటాయి అని చెప్పేసి. ఏమేం చేసేదానివి?
అప్పుడా గ గవ్వలు చేసేదాన్ని, గర్జలు చేసేదాన్ని, లడ్డూలు చేసేదాన్ని, ఏవి చెక్కలు చేసేదాన్ని, చాలా ఐటెంలు చేసి పెడుతుంటే వారానికి ఒక ఐటెం. చాక్లెట్లు ఇట్లా కొనుక్కరాకపోదుం కదా, మా పిల్లలకు అవి జోబులలో పోసి పంపిస్తుంటే అందరికీ.
బావకి, అక్క వాళ్ళకి అందరికీ. ఓకే, ఇప్పుడు కూడా సేమ్ అదే రన్ అవుతుంది కదా?
ఇప్పటికి వాళ్ళకి చాక్లెట్లు అవి ఇవి ఇయ్యను కదా, కాకపోతే వీళ్ళు అన్నీ తినరు. చెయ్యొచ్చు గవ్వలు చేస్తుంటే మంచిగా తినరు ఈ పిల్లలు. మా కొడుకు తింటాడు మళ్ళీ అన్నీ.
బావ చపాతీ పిండిలా కలుపుకోవాలమ్మా.
ఇలా పిసుక్కోవాలి బాగా, పిసుక్కుంటే బాగుంటుంది.
మురుకుల పీట చరిత్ర అందరికీ తెలుసు, తెలుసా అమ్మ నీకు?
ఇది మీ అంకులు కొనిచ్చింది.
పిల్లలకి చేసి పెట్టాలంటే ఎంత ఓపిక వస్తుందమ్మా నీకు?
ఏమో అలవాటు కదా, మొదటి నుండి చేసిన ప్రాణం కూసోబుద్ధి కాదు, చేయాలనిపిస్తుంది. చేసేటప్పుడు చేస్తే కానీ తర్వాత ఇదైపోతా, డల్ అయిపోతా.
పని చేస్తే ఓపిక ఉంటుంది.
ఇలా కాల్చుకోవాలి. ఇంకా రౌండ్గా వస్తాయి, ఓపిక లేక ఏదో అలా చేసేసా.